నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న nayanthara beyond the fairy tale అనే డాక్యుమెంటరీ కోలీవుడ్లో వివాదానికి దారితీస్తుంది. ఈ డాక్యుమెంటరీ కారణంగానే ఇన్ని రోజులు నివురుగప్పిన నిప్పులా ఉన్న nayanthara ధనుష్ల కోల్డ్ వార్ ఒక్కసారిగా బర్స్ట్ అయింది. డాక్యుమెంటరీలో తాను నిర్మించిన సినిమాలోని 3 సెకండ్ల వీడియో క్లిప్ వాడుకున్నందుకు ధనుష్ 10 కోట్ల రూపాయల పరిహారం డిమాండ్ చేయడంతో nayanthara ఆగ్రహంతో ఊగిపోయింది. ధనుష్పై పలు ఆరోపణలు గుప్పిస్తూ నువ్వెలాంటి వాడివో తెలిసిందని తీవ్ర పదజాలంతో nayanthara నవంబర్ 16న ఎక్స్లో చేసిన పోస్టు కోలీవుడ్ సినీ పరిశ్రమలో తీవ్ర చర్చనీయాంశమైంది. కాగా ఈ నెల 18న nayanthara beyond the fairy tale అనే డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్కు తీసుకువచ్చింది. కానీ అందులో నయన్ ధనుష్ మధ్య వివాదానికి కారణమైన సీన్ను యథావిధిగా ఉంచింది. ఇప్పుడు ఈ వ్యవహారంలో టాలీవుడ్ సూపర్ స్టార్ mahesh babu చేసిన ఇన్స్టా పోస్ట్ మరింత ఆసక్తికరంగా మారింది. నయన్ ఫ్యామిలీ ఫోటోను ఇన్స్టా స్టోరీగా పెడుతూ లవ్ సింబల్ జత చేస్తూ షేర్ చేశారు. దీంతో ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. ధనుష్తో nayanthara వ్యవహారానికి సంబంధించి ఒక స్టార్ హీరోపై ధైర్యంగా మాట్లాడావు, లేదా ఎన్నో అవమానాలను ఎదుర్కొని నేడు లేడీ సూపర్ స్టార్ రేంజ్కు చేరుకున్నావు అని అభినందిస్తూ ఈ పోస్ట్ చేశారా అనేది ఆసక్తికరంగా మారింది.